హాయ్, హలో, నమస్తే, welcome back to my channel It's my Rajadhani. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. నేను యుఎస్కి ట్రిప్కి వెళ్తున్నాను, ఒక ఐలాండ్కి వెళ్తున్నాం అనమాట. నా ఫ్రెండ్స్తో వెళ్తున్నాను, యుఎస్ఏ ఫ్రెండ్స్తో. సో దానికోసం నేను shopping చేశాను. canada కు వచ్చిన తర్వాత తర్వాత లాంగ్ trip కి ఇదే ఫస్ట్ టైం వెళ్ళడము. మేము దాదాపు కొన్ని సంవత్సరాలు అవుతుంది trip వెళ్ళక. ఫస్ట్లో జగ్జిత్ పుట్టిన తర్వాత ఒకసారి లాంగ్ trip వెళ్ళామన్నమాట. శాండియాగో వెళ్ళాము. అప్పుడు జగ్జిత్కి వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉండేది. సో తర్వాత మొన్న నయాగరా ఫాల్స్ వెళ్ళాము. అది షార్ట్ trip, జస్ట్ మేము ఒక త్రీ డేస్ వెళ్ళేసి వచ్చాము అక్కడికి. తర్వాత ఇప్పుడు లాంగ్ trip ఎక్కువ రోజులు వెళ్తున్నాము. సో దానికోసం నేను shopping చేశాను. నేను ఏమేమి చేశాను మీకు చూపిస్తాను, అండ్ ప్రైజెస్ కూడా ఎలా ఉన్నాయి ఇక్కడ అనేది నేను మీకు చూపిస్తాను. నేను ఈ మొత్తం ఈ shopping చేసిన తర్వాత డిసైడ్ అయినాను, నెక్స్ట్ shopping అంటే ఇంకా india లోనే చేయాలనుకున్నాను. ఎందుకంటే కాస్ట్లు అంత ఎక్స్పెన్సివ్ ఉన్నాయి. సో ఇంకా మనం ఇక్కడ ఇంకా నార్మల్ ఇంకా మామూలు బట్టలు అయితే ఇంకా బ్రాండెడ్ అయితే తీసుకోగలము. బ్రాండెడ్ కాకోకుండా నార్మల్ నార్మల్ బట్టలు ఏమైనా తీసుకున్నాం అనుకోండి, అవి అంతే ఇంకా ఒక త్రీ ఫోర్ టైమ్స్ వేసుకుంటాము, ఇంకా తర్వాత అసలు వేసుకోవడానికి రావట్లేదు. నేను లాస్ట్ టైం సియాటిల్ వెళ్ళినప్పుడు అక్కడ బర్లింగ్టన్ రాస్ అనే షాప్స్ ఉంటాయన్నమాట. అక్కడ బట్టలు కొంచెం తక్కువకు దొరుకుతాయి అని చాలా మంది అంటుంటే సరే అని వెళ్ళాను. వెళ్ళి తీసుకున్నాను. తక్కువ అంటే తక్కువేం లేదు, లైక్ ఒక్కొక్క T shirt like fifteen U S A dollars, sixteen U S A dollars పడ్డాయి. సరే తక్కువే, సరేలే ఓకే ఇక్కడ దొరికే వాటిలో తక్కువే ఉన్నాయి అనుకుని తెచ్చుకున్నాను. అంతే, అవి ఒక టూ త్రీ టైమ్స్ వేసుకున్నాను. తర్వాత ఈ క్లాత్ మీద అంతా ఇవి ఇట్లా చిన్న చిన్నవి ఇట్లా లేసినాయి అనమాట, పోగులు పోగుల్లాగా వస్తున్నాయి అండ్ చిన్న చిన్నవి ఇట్లా గుల్లలు గుల్లల్లాగా ఉన్నాయి. సో అవి ఇంకా మనం ఎక్కడన్నా వెళ్ళినప్పుడు వేసుకోలేము కదా, సో అలాంటి దాంట్లో మాత్రం తీసుకోవద్దు, తీసుకుంటే బ్రాండెడే తీసుకోవాలా అనుకున్నాను. స అది అంటే trip కి తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ టైం అసలు ఇక్కడ అంటే ఏదన్నా నెససరీ అనిపిస్తేనే తీసుకోవాలి, లేదా india కి వెళ్ళినప్పుడు india నుంచే తెచ్చుకోవాలని డిసైడ్ అయిపోయినాను. That Indian cloth quality కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ యుఎస్లో ఉన్నప్పుడు లైక్ ఒక five six years back story నేను చెప్తున్నాను. అక్కడ అప్పుడు బట్టల క్వాలిటీ బాగుండేది. లైక్ మనం ప్రైజెస్ కూడా అంటే ఓ మరీ అంత ప్రైస్ ఏమి అనిపించేది కాదు, క్వాలిటీ సూపర్ ఉండేది. ఇప్పుడు పోను పోను ప్రైజెస్ పెరిగినాయి, ఈ ఈ లైక్ క్వాలిటీ తగ్గింది, ప్రైజెస్ పెరిగినాయి. అన్ని ప్రోడక్ట్స్ చాలా ప్రోడక్ట్స్ అలాగే ఉన్నాయి అనుకోండి. సో తర్వాత సరే ఇంకెందుకు మనం ఆలస్యం ఎందుకు, మన వీడియోలోకి వెళ్దాము. సో నేను ఫస్ట్ వచ్చేసి గ్యాప్లో గ్యాప్లో ఏం తీసుకున్నానో చూపిస్తాను. ఒక లాంగ్ ఫ్రాక్ తీసుకున్నాను అనమాట. ఈ లాంగ్ ఫ్రాక్ ఇది చాలా బాగా నచ్చింది. ఇది కూడా థర్టీ డాలర్స్ ఏమో పడింది అనమాట. చూడండి ఎంత బాగుందో అసలు, నాకైతే బాగా నచ్చింది. ఇది కూడా మంచి కాటన్, ప్యూర్ కాటన్. అంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైతే ఇది చాలా బాగుంటుంది, అఫీషియల్గా ఉందన్నమాట ఇది.
లైక్ చాలా బాగుంది. నాకు ఇంకా కలర్ కూడా ఇది నచ్చింది అనమాట. ఈ కలర్ లేదు కదా అని తీసుకున్నాను. సమ్ పింక్ లో కొంచెం డార్క్ పింక్ లాగా అనిపిస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇవైతే రీజనబుల్ గానే అనిపించినాయి. రీజనబుల్ అని ఎందుకు అంటున్నా అంటే నాకు కాటన్ క్లాత్లు అవంటే చాలా ఇష్టం నాకు. సో కాటన్వి మనం వేసుకున్నా కూడా ఆ ఫీల్ మంచిగా ఉంటుంది. నేను ఎక్కువ కాటన్ క్లాత్ ని ప్రిఫర్ చేస్తాను. సో ఇది కూడా కాటన్దే అనమాట. ఇది కూడా మేడ్ ఇన్ india అని ఉంది. ఇది india నుంచి తెప్పించారు. నేను ఇంకా డిసైడ్ అయినాను, మేడ్ ఇన్ india ఉన్నప్పుడు మనం ఇండియాలోనే కొనాలి కానీ ఇక్కడ కొనకూడదు, వీళ్ళు ఎక్కువ చార్జెస్ వేస్తారు అని అనిపించింది. ఇది కూడా ఒక ఇది వచ్చేసి సెవెంటీన్ డాలర్స్ ఎయిటీన్ డాలర్స్ పడింది. ఇంకా మళ్ళీ దానికి ట్యాక్స్లు అవి ఇవి, ఇక్కడ సేల్స్ ట్యాక్స్లు పన్నెండు పర్సెంట్ ఏమో వేస్తారు. నెక్స్ట్ వచ్చేసి మౌంటైన్ వేర్ హౌస్కి వెళ్ళాము. సో ఈ మౌంటైన్ వేర్ హౌస్లో కూడా క్లాత్ క్వాలిటీ చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ వింటర్ వేర్ అయితే చాలా బాగుంటుంది. బట్ మనమైతే ఇప్పుడు trip వెళ్తున్నాము trip వెళ్తున్నాం కాబట్టి అన్ని summer వేరే తీసుకున్నాము మేము. సో trip మాకు అంత కంఫర్ట్గా ఉండాలి కదా. దట్టు మేము వెళ్ళే ప్లేస్ చాలా హాట్ ప్లేస్ అనమాట. సో దానికి తగ్గట్టుగానే నేను క్లోత్ తీసుకున్నాను. నేనైతే ఎస్పెషల్లీ కాటన్ వే ప్రిఫర్ చేశాను. అండ్ మా హస్బెండ్కి పిల్లలకు కూడా మోస్ట్లీ కాటన్ వే ప్రిఫర్ చేశాను. దట్టు అంటే ఇప్పుడు మేము వెళ్ళే ఆ హాట్ ప్లేస్లో అక్కడ బీచెస్ ఎక్కువ ఉంటాయి, వాటర్లోకి దిగుతాము కదా. మగపిల్లలకైతే ఇట్లా వాటర్లోకి దిగినా కూడా లైక్ ఎక్కువ వాటర్ పీల్చుకోకుండా ఉండే బట్టలు అయితే తీసుకున్నాను. నేనైతే కాటనే తీసుకున్నాను. అండ్ తర్వాత నేను మౌంటైన్ వేర్ హౌస్లో ఈ ఈ ఈ ఫ్రాక్ తీసుకున్నాను అనమాట. ఈ ఫ్రాక్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. నాకు డిజైన్ కూడా చాలా బాగా నచ్చింది. ఇది లైక్ ఈ ఫ్లవర్స్ ఫ్లవర్ ఫ్లోరల్ ప్రింట్. ఇది వచ్చేసి బనియన్ క్లాత్ అనమాట. సో దీనికి ఇక్కడ ఇక్కడ నడుము దగ్గర ఈ బెల్ట్ వచ్చింది, ఇట్లా బెల్ట్ లాగా వచ్చింది అనమాట. దాని వల్ల ఇంకా లుక్ బాగా ఉంది, చాలా బాగుంది. దట్టు దీనికి కూడా ఈ ఈ నెక్ అనేది కిందికి లేదు. తర్వాత హ్యాండ్స్ కూడా మంచిగా వచ్చినాయి. సో నాకు ఈ ఫ్రాక్ నచ్చింది. సో నాకు తీసుకుందామా వద్దా తీసుకుందామా వద్దా అని ఆలోచించి తీసుకున్నాను. ఈ ఫ్రాక్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ డాలర్స్ పడింది అనమాట. సో అది కూడా ఇది ఆఫర్లో ట్వంటీ ఫైవ్ డాలర్స్, ఆఫర్ లేకపోతే ఇది ఫిఫ్టీ డాలర్స్ అనమాట. చూడండి ఎంత ఎక్స్పెన్సివ్ ఉన్నాయో. సో మీరు కూడా ఎవరైనా ఇక్కడ ఇండియన్ india వాళ్ళు ఉంటే ఇండియాకి వెళ్ళి కొనుక్కొని ఉంచుకోండి బట్టలు. ఇక్కడ మాత్రం లైక్ అవసరం అయితేనే, నెసెసరీ అయితేనే కొనండి. సో ఇది మౌంటైన్ వేర్ హౌస్లో తీసుకున్నాను. ఇంకా తర్వాత మౌంటైన్ వేర్ హౌస్లో మా హస్బెండ్కి అండ్ పిల్లలకు కూడా మ్యాచ్ అయ్యే కొన్ని బట్టలు తీసుకున్నాను. లైక్ మేము వెళ్ళే ప్లేస్కి సెట్ అయ్యే బట్టలు మాత్రమే తీసుకున్నాము. మా ఆయనకి ఫ్లోరల్ది ఒక కాటన్, ఇది కూడా cotton shirt, cotton shirt pure cotton shirt తీసుకున్నాను. ఇది వచ్చేసి ట్వంటీ సెవెన్ డాలర్స్. చూడండి చాలా బాగుంది. మీకు ఎవరికన్నా కాటన్ ఇష్టం ఉంటే జెంట్స్కి చెప్తున్నాను, మెన్స్కి ఇవి ఇవి తీసేసుకోవచ్చు. చాలా బాగా క్వాలిటీ అయితే చాలా బాగుంది. లైక్ ఇప్పుడు ట్వంటీ సెవెన్ డాలర్స్కి ఇండియాలో కూడా ఇట్లా కాటన్వి మంచి క్వాలిటీవి ఇదే ప్రైస్కే వస్తున్నాయి. నేను లాస్ట్ టైం మా హస్బెండ్కి ఇండియాలో కాటన్ షర్ట్ తీసుకున్నాను, అది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా పడింది. సేమ్ అదే ప్రైస్కే ఇక్కడ కూడా అదే ప్రైస్కే వచ్చింది. సరే అనేసి తీసుకున్నాము. ఇక్కడ జెంట్స్వి బట్టలు కొన్ని చాలా బాగుంటాయి. లైక్ ప్రైస్ అయితే ఎక్స్పెన్సివే అనిపిస్తుంది మరి నాకు ఒక్కొక్కసారి, అన్నీ కాదు, కొన్ని అయితే రీజనబుల్ ప్రైస్కి వస్తాయి, కొన్ని అయితే ఎక్కువే అనిపిస్తుంది. ఇది వచ్చేసి ఇది కూడా కాటన్ షర్ట్. ఇది ఇది థర్టీన్ డాలర్సే వచ్చింది. దీని క్వాలిటీ దీనికి లేదు, బట్ ఎప్పుడైనా వేసుకోవడానికి ఉంటుంది కదా అని తీసుకున్నాను. సో ఇది. అండ్ తర్వాత మౌంటైన్ వేర్ హౌస్లోనే లైక్ రన్నింగ్కి, స్పోర్ట్స్కి, జిమ్కి అలా వెళ్ళడానికి ఒక టీ షర్ట్ తీసుకున్నాము. ఇది కూడా థర్టీన్ డాలర్స్ పడింది. ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంది. అండ్ that ఈ స్పోర్ట్స్కి అంటే రన్నింగ్, మా హస్బెండ్ రన్నింగ్కి వెళ్తుంటారు కదా, సో ఆయనకి అయితే చాలా బాగుంటుంది అనేసి తీసుకున్నాను ఇది. తర్వాత వచ్చేసి ఇంకోటి షర్ట్ చూపిస్తాను. సో ఈ షర్ట్ ఎంత పడిందంటే థర్టీ సిక్స్ డాలర్స్ పడింది ఇది. సో బట్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. మౌంటైన్ వేర్ హౌస్ క్వాలిటీ చాలా బాగుంటాయి. సో థర్టీ సిక్స్ డాలర్స్ పడింది. ఇది ఒక హూడీ అనమాట. సో ట్రిప్కి వెళ్ళేటప్పుడు కొంచెం మంచి మంచిగా ఉండాలి కదండి, అందుకే తీసుకున్నాను. మనం ఫొటోస్ అవి ఇవి తీసుకుంటుంటాం. దట్టు నేను యూట్యూబ్లో ఉన్నాను అంటే కొంచెం మంచిగా కనిపించాలి కదా మనము, అంటే మంచిగా కనిపించాలి అంటే కొంచెం కలర్ఫుల్గా కూడా కనిపించాలి కదా అనేసి నేను తీసుకున్నాను ఇంకా. సో ఈ మౌంటైన్ వేర్ హౌస్లో పిల్లలకి ఇవి షార్ట్స్ కూడా తీసుకున్నాను కొన్ని. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇది కూడా మౌంటైన్ వేర్ హౌస్లోనే తీసుకున్నాను. ఇది వచ్చేసి ఫిఫ్టీన్ డాలర్స్ పడింది ఈ షార్ట్. బట్ వాడికి స్విమ్మింగ్కి అలా బాగా పనికొస్తుంది. సో లోపల ఇట్లా నెట్టెడ్ క్లాత్ లాగా ఉంటుంది. ఇదైతే వాటర్ లైక్ స్విమ్మింగ్కి, స్పోర్ట్స్కి అలా బాగా పనికొస్తాయి. వాడు ఎలాగో సాకర్ కూడా ఆడుతుంటాడు కదా, దానికి కూడా వేసుకొని వెళ్ళొచ్చు. లైక్ సాకర్కి వాళ్ళు యూనిఫామ్ ఇస్తారు, అది వేసుకొని వెళ్ళొచ్చు. బట్ ఇప్పుడు వరుసగా సాకర్ క్లాసులు రెండు మూడు ఉన్నాయనుకోండి, వర్షం వర్షం ఇక్కడ వర్షాలు పడినా కూడా అలాగే ఆడుతుంటారు కదా, తడి తడి ఉంటాయి. అలాంటప్పుడు ఇవి వేయడానికి పనికొస్తాయన్న ఉద్దేశంతో తీసుకున్నాను. సో ఇది మౌంటైన్ వేర్ హౌస్లో తీసుకున్నాను. ఇది లైక్ ఇదన్నమాట మౌంటైన్ వేర్ హౌస్ది ఇంకా అయిపోయింది. సో ఆ మౌంటైన్ వేర్ హౌస్లో మాకు bill one thirty five dollars అయ్యిందనమాట. తర్వాత వచ్చేసి ఆష్కాష్ అండ్ ఆష్కాష్ brand పిల్లలకి చాలా బాగుంటుంది. కార్టర్స్ కార్టర్స్ కూడా చాలా బాగుంటాయి. సో అందులో మా పిల్లలకి షార్ట్స్ తీసుకున్నాను నేను. ఈ ఈ రెండు షార్ట్స్ చూడండి, మా పెద్ద బాబుకు తీసుకున్నాను. ఇది ఆష్కాష్ brand. పిల్లలకి మీరు కూడా ఈ ఆష్కాష్ brand ని ప్రిఫర్ చేయండి, చాలా బాగుంటాయి. కార్టర్స్ కూడా, కార్టర్స్ లో కొన్ని బాగుంటాయి, కొన్ని బాగుండదు, చూసి తీసుకోండి. ఆష్కాష్ అయితే బాగానే ఉంటాయి. సో ఈ రెండు షార్ట్స్ వచ్చేసి పద్దెనిమిది డాలర్లు పడినాయి అనమాట ఒక్కొక్కటి. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్. సో ఇది కాటన్ కాదు, నిట్టెడ్ క్లాత్ అనమాట. లైక్ సమ్ ఉలన్ లాంటిది, ఉలన్తో అల్లింటారు చూడండి, అలాంటి క్లాత్. సో ఇలాంటిది లేదు కదా, డిఫరెంట్. ఇది నా ఈ లుక్ కూడా నాకు చాలా బాగా నచ్చింది, డిఫరెంట్గా ఉంది కదా అనేసి కొన్నాను. దట్టు వాడు పెరిగే పిల్లోడు కదండి, సో కొంచెం సైజు కూడా పెద్దది తీసుకున్నాను. ఉంటాయి కదా ఇక్కడ summer చాలా, అంటే summer చాలా ఎండలు, ఇక్కడ ఏదైనా ఎక్స్ట్రీమ్గానే ఉంటుంది. చలికాలంలో చలి ఎక్కువగానే ఉంటుంది, ఎండాకాలంలో ఎండలు కూడా ఎక్కువగానే అనిపిస్తాయి. అంటే ఎండ like twenty eight twenty five ఉన్నా కూడా ఆ వేడి మనకు చాలా ఎక్కువ ఉంటుంది. మనం india twenty five twenty six thirty వరకు ఉంటే అది నార్మల్ అనుకుంటాం, బట్ ఇక్కడ ట్వంటీ ఫైవ్ థర్టీ ఉంటే మనం అయితే బేర్ చేయలేము మేము. సో అట్లాంటప్పుడు వాడికి ప్యాంట్ స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా ప్యాంట్స్ అలాంటివి వేయలేము, వేడిగా ఉంటుంది. వాడు ఇప్పుడే ఇప్పుడు కొంచెం ఎండలు వస్తున్నాయి ఈ మధ్య. సో వాడు వేడికి అమ్మ నేను షార్ట్స్ వేసుకెళ్తాను అని వేసుకుంటున్నాడు. సో వాడి కోసం ఈ షార్ట్స్ ప్రిఫర్ చేశాను నేను. ఇదైతే కార్టర్స్ brand తీసుకున్నాను అనమాట. ఈ కార్టర్స్ brand ఇది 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 లెవెన్ డాలర్స్ ఏమో పడింది. బట్ చాలా క్లాత్ అయితే చాలా బాగుంది అనమాట. ఇది కూడా స్విమ్మింగ్కి అలా పనికొస్తుంది, సో స్పోర్ట్స్కి దానికి పనికొస్తుంది అనమాట. అందుకు ఇది తీసుకున్నాను. సో తర్వాత పిల్లలకి ఇది లైక్ ఈ జీన్స్ జాకెట్ లాంటిది తీసుకున్నాను అనమాట. ఇలాంటిది నమన్కి ఒకటి ఉండింది చిన్నప్పుడు, సో అది ఇంకా ఇప్పుడు టైట్ అయిపోయింది. సో అలాంటి దానికోసమే చూస్తుంటే ఇది కనిపించింది, సో ఇది తీసుకున్నాను వాడికి. ఇది వచ్చేసి కాస్ట్ వచ్చేసి దీనిది థర్టీ సిక్స్ డాలర్స్ పడింది. సో చూడండి థర్టీ సిక్స్ డాలర్స్. బట్ ఇది india కూడా నాకు తెలిసి రెండు వేలకు అలాగే వస్తుంది అని మా ఫ్రెండ్ చెప్పింది. అందుకే ఇంకా ఇది కూడా నాకు రీజనబుల్ అనిపించినవి మాత్రమే తీసుకున్నాను, ఎక్స్పెన్సివ్ ఉన్నవి అస్సలు తీసుకోలేదు. కొన్ని ఫ్రాక్స్ అలాంటివి అయితే ఇక్కడ హండ్రెడ్ డాలర్స్ అలా ఉన్నాయి, నాకు అవి నచ్చాయి. బట్ హండ్రెడ్ డాలర్స్ పెట్టాలంటే నాకు మనసు రాలేదు, అందుకే తీసుకోలేదు. నేను చూసి రీజనబుల్ ప్రైస్ ఉన్నవే తీసుకున్నాను. సో తర్వాత ఇంకా మా బాబుకి, పెద్ద బాబుకి ఇది. సో చిన్నోడికి ఇట్లా జాకెట్ లాగా తీసుకున్నాను కదా, వీడికైతే ఇట్లా షర్ట్ లాంటిది తీసుకున్నాను. అది కూడా ఇది ఆఫర్లో వచ్చింది కాబట్టి తీసుకున్నాను. ఇది ఆఫర్లో వచ్చేసి ట్వంటీ డాలర్స్ పడింది మా చిన్నోడికి, మా పెద్దోడికి ఇది. సో బట్ ఇదైతే బాగుంది, ఈ క్లాత్ బాగానే ఉంటుంది నాకు తెలిసి, అంటే క్వాలిటీ ఇది బాగానే ఉంటుంది ఇలాంటిది. సో అందుకనేసి ఇది తీసుకున్నాను. వాడికి కార్టర్స్లో తీసుకున్నవైతే ఇవి. అండ్ ఇంకోటి ఇది కూడా కార్టర్స్లోనే తీసుకున్నాను, ఇది కూడా కార్టర్స్ బ్రాండే. ఇది వచ్చేసి టెన్ డాలర్స్ పడింది. వాడికి అదే బయటికి మేము ఎప్పుడైనా హైకింగ్కి ట్రెక్కింగ్కి వెళ్ళినప్పుడు అలా వేసుకోవచ్చు కదా అనేసి ఈ ఫుల్ హ్యాండ్స్ తీసుకున్నాను. ఇది కూడా కార్టర్స్ బ్రాండే. సో కార్టర్స్లో ఓన్లీ పిల్లలకి మాత్రమే ఉంటాయి, పెద్దవాళ్ళకి ఏమి ఉండవు. అండ్ తర్వాత ఒక టాయ్ తీసుకున్నాను, మా ఫ్రెండ్ వాళ్ళ పాపది బర్త్డే ఉంది, ఆ బర్త్డేకి గిఫ్ట్ ఇద్దామనేసి తీసుకున్నాను ఇది. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఇది వుడెన్ది ప్రిఫర్ చేశాను నేను. నాకు ప్లాస్టిక్వి కన్నా కూడా ఈ వుడెన్వి అంటే నేచర్ కూడా అంటే ఎకో ఫ్రెండ్లీ లాగా అనిపించింది. సో ఇలాంటివి తీసుకుందాం అనేసి తీసుకున్నాను ఇది. సో ఇదన్నమాట కార్టర్స్ shopping. ఈ కార్టర్స్లో ఎంత వచ్చిందో, ఈ కార్టర్స్లో బిల్ ఎంత వచ్చిందో నేను మీకు చూపిస్తాను. వన్ ఫార్టీ త్రీ డాలర్స్ అయింది. ఇది నేను బిగ్ బాక్స్లో తీసుకున్నాను. బిగ్ బాక్స్లో ఈ ప్యాంట్ చాలా బాగుందన్నమాట. లైక్ ఇట్లా ఫ్లెక్సిబుల్ ఉంది చూడ్డానికి. ఇది లైక్ మంచి కాటన్ లాగా అలా అనిపిస్తా ఉంది. బట్ చూడండి ఎలాస్టిక్ స్ట్రెచబుల్ ఉంది. అండ్ that ఇది టమ్మీని కూడా కంట్రోల్ చేస్తుంది ఈ ప్యాంట్. నన్ను ఇది రీజనబుల్ ప్రైజే, లైక్ టెన్ డాలర్స్కి వచ్చింది. చాలా బాగుంది, చాలా రీజనబుల్ ఇది. ఇంకా బట్టలు ఇవేనమాట నేను తీసుకున్నది. జస్ట్ ఒక అదే త్రీ ఫ్రాక్స్ లాంటివి తీసుకున్నాను. అండ్ మా హస్బెండ్కి టూ టీ ఒక ఫోర్ రెండు వచ్చేసి కాటన్ షర్ట్స్ తీసుకున్నాను, రెండు స్పోర్ట్స్ వేర్వి రెండు తీసుకున్నాను. ఇంకా మా పిల్లలకైతే అయితే జీన్స్ క్లాత్, జీన్స్ జాకెట్లు, లైక్ ఆ జీన్స్ టీ షర్ట్ ఉంది కదా అది తీసుకున్నాను. ఇంకా షార్ట్స్ తీసుకున్నాను అంతే, ప్యాంట్స్ తీసుకోలేదు ఎందుకంటే వాళ్ళకి ప్యాంట్స్ చాలా ఉన్నాయి పిల్లలకి. తర్వాత ప్యూమాలు తీసుకున్నాను. ఇవి షార్ట్స్ పెద్దోడికి చిన్నోడికి ఇద్దరికి తీసుకున్నాను. ఇవి ఎయిట్ డాలర్స్కే వచ్చాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇవి కూడా లైక్ వాటర్ ఎక్కువ పీల్చుకోవన్నమాట. లైక్ స్విమ్మింగ్కి అలా పనికొస్తాయి, స్పోర్ట్స్కి హైకింగ్లకి అలా పనికొస్తాయని తీసుకున్నాను. ఇంకా ఇవి బట్టలు, బట్టలు అయిపోయింది. తర్వాత ఇంకా makeup, నేనైతే ఇంతవరకు ఎప్పుడే కానీ makeup కి సంబంధించినవి ఎక్కువ వాడలేదు. జస్ట్ లిప్ lipstick అండ్ కళ్ళకి కాటుక మాత్రం పెట్టుకుంటాను. లైక్ ఇంకా ఫేస్కి అయితే నేను ఏమి ఓన్లీ బాడీ లోషనే పెట్టుకునేదాన్ని. తర్వాత ఇప్పుడు ఇంకా కొంచెం కెమెరాలో కొంచెం మంచిగా కనిపించాలి కదా అన్న ఉద్దేశంతో ఫస్ట్ టైం నేను makeup కి సంబంధించిన ప్రోడక్ట్స్ తీసుకున్నాను. దట్టు ఏవి పడితే అవి తీసుకోలేదన్నమాట. నాకు makeup అంటే చాలా భయం, అంటే జాగ్రత్తగా స్కిన్ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి కదా అన్న ఉద్దేశంతో మంచి ప్రోడక్టే కొన్నాను. ఇది క్లినిక్ brand అన్నమాట. చాలా మంది ఈ కాస్మెటిక్స్ వాడేవాళ్ళు ఈ క్లినిక్ brand కానీ లేదా మ్యాక్ కానీ ప్రిఫర్ చేస్తారు. lipstick లు అండ్ ఈ makeup కి సంబంధించినవి క్లినిక్ అండ్ మ్యాక్ రెండు చాలా బాగుంటాయి. సెట్ తీసుకున్నాను, దీంట్లోనే అన్ని వచ్చేస్తాయి. ఆ దట్టు ఇది చిన్న ప్యాక్ తీసుకున్నాను, ఒకసారి చూద్దాము అనేసి, పెద్దది పెద్ద పెద్దవి వాడొద్దు అనేసి. దీంట్లో ఏమేమి ఉన్నాయంటే ఒకటి moisturizer క్రీమ్ ఉంది, తర్వాత ఓవర్ నైట్, అది కూడా ఓవర్ నైట్ పెట్టుకునేది, నైట్ టైమ్స్ పెట్టుకునే moisturizer క్రీమ్. తర్వాత మనం makeup వేసుకున్న తర్వాత makeup రిమూవ్ చేయడానికి makeup రిమూవల్ ఉంది, తర్వాత ఫేస్ వాష్ చేసుకోవడానికి ఉంది, తర్వాత ఇక్కడ కళ్ళకి పెట్టుకుంటారంట ఏదో కన్సీలర్. నాకు కూడా అన్ని కొత్త, నాకు ఏం తెలియదు దీని గురించి, బట్ ఒకసారి చూద్దాము దట్ ఈ ప్రోడక్ట్ చాలా మంచిది అని అడుగుతున్నారు అంటున్నారు చాలా మంది. సో చూద్దాం అన్న ఉద్దేశంతో తీసుకున్నాను. ఇది వచ్చేసి దీని ప్రైస్ నార్మల్గా అయితే ఫార్టీ డాలర్స్ అంటే ఇప్పుడు ఆఫర్లో నాకు ట్వంటీ ఎయిట్కి వచ్చింది, అందుకనేసి తీసుకున్నాను. ఇవన్నీ చాలా చిన్న చిన్నగా వచ్చినాయి అనమాట. లైక్ శాంపుల్ ప్రోడక్ట్స్ ఉంటాయి చూడండి, అంత బుజ్జి బుజ్జిగా ఉన్నాయి దీంట్లో వచ్చిన ప్రోడక్ట్స్ అన్ని. చూడండి, ఇది వచ్చేసి ఏదో కంటి కింద పెట్టుకుంటారంట, నాకు తెలియదు, ఇక్కడ పెట్టుకుంటారంట, కన్సీలర్ అని అంటారంట. This is all about eyes అని అంటున్నారు. ఇక్కడ అంటే కొంతమందికి నల్ల, ఇక్కడ ఏమన్నా సర్కిల్స్ నల్లగా అట్లా వస్తాయి కదా, అలాంటివి ఇట్లా ఐస్ పఫ్స్ అలా ఉంటే అదంతా పోతుందంట. నేను బ్యూటీ పార్లర్ కోర్స్ కూడా చేశాను, బట్ బట్ makeup కానీ నేను ఎప్పుడైతే వాడలేదు, ఇదే ఫస్ట్ టైం నేను తీసుకోవడము. ఇవి makeup ఏం కాదు, జస్ట్ స్కిన్ని ప్రొటెక్ట్ చేసుకోవడం. ఇవి makeup కి సంబంధించినవి అంటే ఏం లేవు. ఈ కళ్ళ కింద సర్కిల్ రావడం, సర్కిల్స్ ఇలా పఫీగా ఉంటాయి కదా, అవి కనబడకుండా ఉండడానికి ఇది. తర్వాత ఇది వచ్చేసి మనం నైట్ టైమ్స్ పెట్టుకునే మాయిశ్చర్ అంట, moisturizer అంట. తర్వాత ఇంకోటి మనం డే టైము అట్లా పెట్టుకోవడానికి moisturizer. సో అది కూడా అన్ని బుజ్జి బుజ్జి ఉన్నాయి చూడండి, ఎంత బుల్లి బుల్లిగా ఉన్నాయో. ఇవి ఈ బాక్స్ లో నుంచి తీయడానికి కూడా నాకు రావట్లేదు. ఇవంతా ఏదో చిన్నగా ఇట్లా కంపార్ట్మెంట్ కంపార్ట్మెంట్ లాగా ఉంది. సో ఇది వచ్చేసి ఆ మనం moisturizer క్రీము, అంటే మన స్కిన్ ని హైడ్రేటింగ్ గా ఉంచుతుందంట. ఆ ఇక్కడ వరకు మాత్రమే, అది అది కూడా ఫుల్ గా ఈ ట్యూబ్ చూడడానికి ఇంత ఉంది కదా, ఫుల్ గా ఏం లేదు, క్రీమ్ ఇక్కడ వరకు మాత్రమే ఉంది, ఇదంతా ఎంటీగా ఉంది, చాలా కొంచెమే ఉంది. సో కాకపోతే ఈ brand చాలా మంచిది కాబట్టి ప్రైస్ అంత ఉన్నట్లుంది. ఇది ఇది వచ్చేసి కొంచెం పెద్దగా ఉంది, ఇది ఫేస్ వాష్ చేసుకునేదంట ఇది. ఆ తర్వాత makeup అంతా వేసుకున్న తర్వాత makeup వేసుకొని అలాగే పడుకోకూడదంట, పడుకో పడుకోకూడదంట. ఆ makeup ని కంపల్సరీ రిమూవ్ చేయాలంట. సో ఆ makeup రిమూవ్ చేయడానికి ఈ ఈ లిక్విడ్ ఇచ్చారు. సో దీన్ని మరి ఇక్కడ చూస్తే చూడండి, ఇక్కడ బబుల్స్ ఇక్కడ వచ్చాయి, బట్ ఇక్కడ కూడా వాటర్ లాగా ఉంటాయి. అంటే మధ్యలో మా నార్మల్గా అయితే ఆ పైన బబుల్స్ ఇట్లా పై బబుల్స్ అంతా గ్లాస్ లో పైకి వస్తాయి కదా మామూలుగా మనం ఏమన్నా వేసినప్పుడు, దీనికి మధ్యలో బబుల్స్ ఫామ్ అయ్యాయి, ఈ పై వరకు లిక్విడ్ ఉంది. మరి ఏంటో ఇది మ్యాజిక్ ఏమన్నా ఇలా ఇలా అనుకుని అనుకుంటే ఇది ఏమైనా కలిసిపోతుందేమో మరి నాకు తెలియదు. దీంట్లో ఏమైనా రెండు రకాల లిక్విడ్స్ ఉన్నాయో మరి ఏమో నాకు తెలియదు. ఇందాక ఇక్కడ మనకి బబుల్స్ అన్ని మధ్యలో ఫామ్ అయినాయి కదా, ఇలా షేక్ చేసిన తర్వాత పైకి వెళ్ళిపోయినాయి. తర్వాత దీంట్లో ఇదేదో ఇచ్చారు, ఇది ఇదేమో ఎందుకు ఇచ్చారో నాకు తెలియదు అనమా. ఇట్లా కళ్ళకు పెట్టుకో, ఓహో మనం makeup చేసుకునేటప్పుడు ఎప్పుడైనా ఇట్లా కళ్ళకు పెట్టుకోవాలేమో నాకు తెలియదు. మీకు ఎవరికో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఇది ఎందుకు ఇచ్చారో, దేనికి యూజ్ అవుతుందో. సో ఇది. అండ్ తర్వాత నేను ఇవి కొన్నాను, లైక్ ఇలా స్కి స్కిన్కి పూసుకో, ఇవేవో స్కిన్కి ఇలా పెట్టుకునేవంట.
ఈ కం ఏమో కంపాక్ట్ సంథింగ్ ఏమో ఉంటాయి కదండి, క్రీములు, సమ్ క్రీమ్ అంట ఏదో, ఇది కూడా మ్యాక్ది తీసుకున్నాను. స్టూడియో ఫిక్స్ ఫ్లూయిడ్ ఎస్పీఎఫ్ ఫిఫ్టీన్ అంటే ఇది సన్కి వెళ్ళినా కూడా ఇప్పుడు లైక్ సన్ స్క్రీన్ లాగా కూడా ప్రొటెక్ట్ చేస్తుంది అనుకుంటాను. ఇది వచ్చేసి మ్యాక్ కంపెనీది. సో ఇవన్నీ కలిపి ఎంత ఇది, ఇవన్నీ కలిపి వన్ ఫిఫ్టీ డాలర్స్ అలా అయింది నాకు, like one fifty dollars. But అది కూడా ఆఫర్లో కాబట్టి ఇంత అంట, లేదా ఇంకా ఎక్కువ అంట. ఇదేదో సెరమ్ అంట, ఇది చూద్దాం అనేసి తీసుకున్నాను నేను. ఇంత తక్కువ ప్రైస్కి రావు అని మా ఫ్రెండ్ చెప్తా ఉంటే సరే కదా సరేలే అని తీసుకున్నాను. ఇవైతే lipsticks తీసుకున్నాను ఒక మూడు రకాలు. నేనైతే ఒక రకం తీసి పెట్టుకొని ఇంకొక రెండు india కి వెళ్ళి india కి వెళ్ళినప్పుడు తీసుకెళ్తాను, ఎవరికైనా గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను. సో మనకి ఇంత ప్రైస్వి అంటే ఇదే ఫస్ట్ టైం తీసుకోవడం, ఎలా ఉన్నాయో ఏమో చూడాలి. ఇప్పుడు ఇప్పుడు పెట్టుకున్న lipstick కూడా ఇదే ఇదే అనమాట. ఈ brand ఏదో కోకా బోల్డ్ అని అంట. అంటే కో కోకోతో అంటే చాక్లెట్ తయారు చేస్తారే దాంతో చేశారంట ఇది. తర్వాత ఇది కంటికి మనం మస్కారా పెట్టుకుంటాం కదా, ఇలా కలర్స్ కలర్స్ ఇక్కడ పెట్టుకుంటాం కదా, అది ఇది కూడా నేను ఫస్ట్ టైం కొనడము. ఇంతకుముందు నేను ఇట్లాంటివి ఎప్పుడు వాడలేదు, బట్ యూట్యూబ్లో వీడియోస్ తీసుకుంటుంటాను కదా దానికోసమే తీసుకున్నాను. కానీ మంచి మంచి బ్రాండ్లే తీసుకున్నాను అనమాట. లైక్ స్కిన్కి సంబంధించిన విషయాల్లో మాత్రం మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ మీకు ఒక టిప్ చెప్తాను, మనం makeup అలాగే పడుకోవద్దంట రాత్రిపూట, కంపల్సరీ ఆ makeup రిమూవర్ చేసుకోవాలి అని చెప్పాను కదా. ఆమె ఎందుకు అంటే మనం పడుకున్నప్పుడు ఒకలాంటి మన స్కిన్లో నుంచి సమ్ ఇప్పుడు స్వెట్ వస్తుంది కదా, దానికి సంబంధించినది సంథింగ్ ఏదో ఒక జలం లాంటిది బయటకు వస్తుందంట. అప్పుడు మనకి స్కిన్కు ఉన్న ఈ పోర్స్ అవన్నీ ఓపెన్ అవుతాయంట. అందుకే మనం మార్నింగ్ బాగా మంచిగా పడుకొని లేచిన తర్వాత మార్నింగ్ మన ఫేస్ బాగా ఫ్రెష్గా అనిపిస్తుంది, చాలా ఫెయిర్గా అనిపిస్తుంది చూడండి, దానికి రీజన్ అదేనంట. సో మనం పడుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు కూడా ఈ టిప్ని పాటించండి. పడుకున్నప్పుడు ఈ makeup రిమూవర్ లేకున్నా పర్లేదు కానీ మీ ఫేస్ ఫేస్ వాష్ చేసుకొని పడుకోండి పడుకున్నప్పుడు. అండ్ తర్వాత వచ్చేసి ఇంకా shoes, మంచి మంచి shoes ఉండాలనుకుంటాం. మంచి shoes అంటే ఏంటి, కంఫర్ట్గా ఉండే shoes. ఇప్పుడు మన కాళ్ళు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటాయి. సో మనకు మ్యాచ్ అయ్యే షూసే మనం తీసుకోవాలి. ఎలాంటి shoes అంటే అలాంటివి తీసుకోవద్దు. ఇప్పుడు నా కాళ్ళు ఇక్కడ ఫ్రంట్లో ఇట్లా వెడల్పుగా ఉంటాయి, ఇక్కడ ఇక్కడ చిన్నగా ఉంటాయి. నాకు ఈ ఫ్రంట్ వెడల్పుగా ఉంటాయంటే నాకు ఇక్కడ ఫ్రంట్లో వైడ్గా ఉన్న shoes మాత్రమే సెట్ అవుతాయి. లైక్ ఫ్రంట్లో ఇట్లా స్టైల్ స్టైల్గా కొన్ని shoes ఉంటాయి, ఇట్లా నేరోగా ఫ్రంట్లో ఇట్లా నేరోగా ఉండి ఇట్లా ఉంటాయి. సో అలాంటి shoes నాకు సెట్ అవ్వవు. సో నేను ఫ్రంట్లో వైడ్గా ఉన్నవి షూసే తీ చూసి తీసుకుంటాను. ఇవి వచ్చేసి నేను నైకీ కంప్ నైకీ దాంట్లో తీసుకున్నాను. ఇది నైకీ brand అనమాట.
చూడండి, ఇది నైకీ brand. ఇది మొన్న తీసుకున్నప్పుడే వాడేసినాను కూడా, మొన్న హైకింగ్కి వెళ్ళినప్పుడు వేసుకొని వెళ్ళాను ఇవి. సో చాలా కంఫర్ట్గా ఉన్నాయి, చూద్దాం అనేసి వేసుకున్నాను. చాలా కంఫర్ట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. సో దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీ వన్ డాలర్స్ పడ్డాయి. బట్ అయినా కూడా అంటే నార్మల్ ప్రైస్ దీని వన్ ఫిఫ్టీ డాలర్స్ అంట, but offer price seventy one dollars, seventy వన్కి వచ్చాయి. చాలా బాగున్నాయి, కంఫర్ట్గా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు shoes మనకి కంఫర్ట్ లేదనుకో, మనం ఎట్లా పడితే అట్లా నడిచినాం అనుకో, shoes కంఫర్ట్గా లేకోకుండా ఉంటే మనకి కాళ్ళ నొప్పులు అనేవి వస్తాయి. సో అవి అవాయిడ్ చేయాలంటే మీకు పర్ఫెక్ట్గా ఏ షూ అయితే మీకు సెట్ అవుతుందో అదే షూనే తీసుకోండి మీరు. లైక్ ఇంకా తర్వాత మేము trip కి వెళ్తున్నాం అని చెప్పాను కదా, సో దానికి కావ దానికి crocs కావాలన్నమాట. ఎందుకంటే వాటర్కి సంబంధించిన యాక్టివిటీస్ వాటర్లోనే మేము ఎక్కువ ఉండాల్సి వస్తుంది. సో దానికి సంబంధించి crocs తీసుకున్నాను. మా పెద్ద బాబుకి crocs తీసుకున్నాను, crocs కంపెనీలోనే తీసుకున్నాను. సో ఈ crocs లాంటివి మనం ఎక్కడ పడితే అక్కడ తక్కువ రేటుకి కూడా వస్తుంటాయి కదా అని తీసుకున్నాము తీసుకున్నాం అనుకోండి, అవి త్వరగా పాడవుతాయి అండ్ కంఫర్ట్ కూడా ఉండదు. ఇది బ్రాండెడ్ crocs కాబట్టి ఇవి చాలా బాగా ఫ్లెక్సిబుల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అండ్ <laughs> మీరు దీని మీద స్టిక్కర్స్ చూసారా? ఈ స్టిక్కర్స్ అంటే ఒక్కొక్క స్టిక్కర్ ఇది ఫైవ్ డాలర్స్ అంట ఇది ఒక్కొక్క స్టిక్కర్. ఈ జగ్జిత్ ఇన్ని కావాలి అనేసి తీసుకున్నాడు. ఆ వద్దురా, దానికి ఒక్కొక్క దానికి అంత రేట్ మేము కట్టలేమని చెప్పినా కూడా ఇవి నాకు కావాలి కావాలి అనేసి తీసుకున్నాడు. ఫో సో చూడండి ఇవి. ఇంకా వాడైతే ఇది తెచ్చినప్పటి నుంచి మంచిగా ఇంట్లో బయట అంతా వాడుతున్నాడు. రేపు trip కుండనీరా అని చెప్తే, లేదు మా అమ్మ ఇవి నేను ఇన్సైడ్ వాడుకుంటాను అని ఇన్సైడ్ ఇంట్లో వేసుకుంటున్నాడు వాడు. తర్వాత ఇవి ఇవి ఇది వచ్చేసి మా హస్బెండ్. ఇది క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి మా హస్బెండ్కి shoes. ఇవి కూడా crocs అనమాట. చూడండి, crocs కంపెనీనే. సో ఇవి చాలా బాగున్నాయి. ఇది చాలా ఎక్కువ ప్రైస్ పడ్డాయి, లైక్ ఇది సెవెంటీ అబోవే పడ్డాయి ఇవి. తర్వాత ఇంకా చిన్నోడు, చిన్నోడికి ఇక్కడ లోపల కుషన్ కుషన్ లాగా ఉంటాయి కదా, అలాంటి crocs తీసుకున్నాము. సో వాడికి ఇదేదో వాడి వాడికి ఇవే అక్కడ ఉన్న వాటిలో నాకైతే ఇవే నచ్చాయి. సో వాడి కోసం ఇది తీసుకున్నాను. ఇంకా పెద్దోడికి మేము తీసుకున్నవి నచ్చవు, వాడికై వాడే సెలెక్ట్ చేసుకున్నాడు, వాడు ఇవే కావాలని పట్టుబట్టి ఇవి తీసుకున్నాడు. తర్వాత వచ్చేసి ఈ crocs కంపెనీలో ఇవి రెయిన్ బూట్స్ కూడా ఉన్నాయి. మా చిన్నోడైతే రెయిన్ బూట్స్ ఎంత ఫాస్ట్గా లైక్ పాడు చేసేస్తున్నాడు. ఇంతకుముందు మౌంటైన్ వేర్ హౌస్లో తీసుకున్నాము, అవి బాగానే ఉండినాయి, బట్ త్వరగానే పాడయ్యాయి. ఎందుకంటే వాడి వాడంతా ఆ విధంగా యూజ్ చేస్తాడనమాట. ఇప్పుడు ఈ crocs కంపెనీలో తెచ్చాం, చూడాలి ఇవి ఎన్ని రోజులు వస్తాయో. ఇవి చాలా వెయిట్లెస్ ఉన్నాయి, బట్ బాగున్నాయి. ఇవి కూడా క్రూక్సే అనమాట. సో ఈ crocs కంపెనీలో ఇంకొక పేరు తీసుకున్నాము.
సో ఇది ఇది వచ్చేసి స్నో బూట్స్ అన్నమాట. మా పెద్దోడికి స్నో బూట్స్ ఇవి తీసుకున్నాము. సో ఈ ఫైవ్ పేర్స్ వచ్చేసి వన్ ఎయిటీ డాలర్స్ పడ్డాయి అనమాట. ఈ five pairs one eighty dollars పడ్డాయి. అవి కూడా ఆఫర్లో buy two get two offer ఉంటే తీసుకున్నాము. ఇవి వచ్చేసి బై టూ గెట్ టూ ఆఫర్లో వచ్చాయి, రెండు కొనుక్కుంటే రెండు ఫ్రీ. అండ్ ఇవి వచ్చేసి ఆఫర్లో లేవు కాదు. సో ఇవి ఎక్కువ ప్రైస్ పడ్డాయి. ఆ తర్వాత నేను నాకు అంతంత ప్రైస్ పెట్టడానికి నాకు మనసు రాలేదు. సో వాళ్ళవి అంతంత ప్రైస్ నాకు మనసు రాక నేనైతే నాకు ఆ brand వద్దు ఏమొద్దు అనేసి shoes మాత్రం, బట్టలు అయితే కొంచెం బ్రాండెడ్ తీసుకున్నాను, కానీ shoes అయితే నాకు బ్రాండెడ్ వద్దు ఏమొద్దు అనేసి ఈ బిగ్ బాక్స్లో తీసుకున్నాను. ఇవి థర్టీన్ డాలర్సే పడ్డాయి. బట్ చాలా కంఫర్ట్ ఉన్నాయి, చాలా మెత్తగా ఉన్నాయి, చాలా ఫ్లెక్సిబుల్గా ఉన్నాయి. చూడండి ఇలా బెండ్ అవుతున్నాయి, మెత్త నడుస్తున్నా కూడా చాలా కుషన్ కూడా చాలా మెత్తగా ఉంది. సో ఇలా ఉన్నవే చూసి తీసుకోవాలనుకున్నాను, ఇవి తీసుకున్నాను. సో చూడండి నాకు మా హస్బెండ్కి మ్యాచింగ్ అంటే సేమ్ డిజైన్ లాగానే అనిపిస్తా ఉంది. బట్ ఆయనవి సిక్స్టీ డాలర్స్ సెవెంటీ డాలర్స్ పడ్డాయి, నావైతే ఓన్లీ థర్టీన్ డాలర్స్ పడ్డాయి. అందరం ఎక్కువ ఎక్కువ రేట్ తీసుకోవాలంటే కాదు కదండి. సో అందుకని నేను ఇక్కడ కాంప్రమైజ్ అయ్యి తక్కువ రేట్ తీసుకున్నాను. సో ఇవి shoes. ఇంకా తర్వాత మా జగ్జి జగ్జిత్ ఒకటి జోర్డాన్ కంపెనీవి తీసుకున్నాడు. ఈ జోర్డాన్ brand వాడు ఇప్పుడు స్కూల్కి వేసుకొని వెళ్ళాడు. చాలా బాగున్నాయి. లైక్ స్కూల్కి అలా వేసుకోవడానికి ఇవి బ్లాకే అన్నమాట, బ్లాక్ లోనే ఉన్నాయి జోర్డాన్ brand అన్ని. సో అవి లైక్ ఫార్మల్ లాగా మంచిగా ఉన్నాయి పిల్లలకి, లైక్ మంచి డీసెంట్ లుక్ ఉన్నాయి అనమాట జోర్డాన్. మీరు కూడా మీ పిల్లలకి ఆ జో అంటే మంచిగా ఉన్నాయి. సో మీరు కూడా మీ పిల్లలకి కావాలంటే అది ప్రిఫర్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి seventy five dollars seventy five dollars offer లేకోకుండా ఉంటే హండ్రెడ్ డాలర్స్ అంటే ఆఫర్లో మనకి సెవెంటీ ఫైవ్ డాలర్స్కి వచ్చాయి. సో వాడు నాకు మన నాకేమో బట్టలు వద్దు ఏమొద్దు మమ్మ, నాకు మంచి shoes కావాలి, నాకు మంచి shoes కావాలి అని వాడు shoes మీదనే పడి తీసుకున్నాడు. బట్ బట్టలు వద్దు, వాడైతే బట్టలు వద్దు అన్నాడు కదా, కానీ మనం తీసుకోవాలి కదండి బట్టలు కూడా. వాళ్ళు దట్టు ఆ ప్యాంట్లు షార్ట్లు అయితే త్వర త్వరగా చింపేస్తున్నారు. ఆ పిల్ల ఆ పిల్లలు ఏం ఆడతారో ఏమో మనకు తెలియదు, కానీ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏమో ప్యాంట్ మంచిగా ఉంటుంది, స్కూల్కి వెళ్ళి రాగానే ఈ మోకాల దగ్గర మొత్తం చింపేస్తున్నారు. ఆ రకంగా వాడుతున్నారు వీళ్ళు. తర్వాత ఇంకా వీడే పెద్దోడే మళ్ళీ ఇంకొక పేరు shoes తీసుకున్నాడు. ఆ అది ప్యూమా ప్యూమా బ్రాండ్వి తీసుకున్నాడు. సో ఇవి కూడా ఫిఫ్టీ సిక్స్టీ డాలర్స్ ఏమో పడ్డాయి ఇవి ప్యూమావి. చాలా బాగున్నాయి ఇవి కూడా. లైక్ క్వాలిటీ అయితే సూపర్. ఇంకా ప్యూమా అంటే brand అంటే చాలా బాగుంటాయి కదండి. ఇది మేము trip కి వెళ్ళడానికి మేము తీసుకున్న shopping, నేను చేసిన shopping. అండ్ that ఈ నేను ఇవన్నీ అవుట్లెట్ మాల్లో తీసుకున్నాను, అంటే ఫ్యాక్టరీ అవుట్లెట్ మాల్లో, అంటే మన ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్ గా ఆ షాప్స్కి వస్తాయన్నమాట. లైక్ మళ్ళీ వేరే వేరే డిస్ట్రిబ్యూటర్స్కి అలా ఏం వెళ్ళవు. సో ఫ్యాక్టరీ అవుట్లెట్లో కాబట్టి నీకు ఈ ప్రైస్. ఫ్యాక్టరీ అవుట్లెట్ కాకుండా నార్మల్గా ఇప్పుడు ఈ ప్యూమా బ్రాండ్స్ వేరే చోట ఉంటాయి కదా, వాటి అక్కడ ఈ ఈ ప్రైస్కి రాదు, ఇంకా కొంచెం ఎక్కువే ఉంటాయి.
సో నేను ఆ అవుట్లెట్ మాల్ని కూడా నేను వీడియో తీశాను, మీకు చూపిస్తాను. అవుట్లెట్ మాల్ చాలా పెద్దది, అన్ని బ్రాండెడ్ బట్టలు అక్కడ ఉంటాయి. బట్టలు, shoes, అన్ని కాస్మెటిక్స్ అన్ని బ్రాండెడ్వి మాత్రమే ఉంటాయి. చాలా బాగుంటుంది, చాలా అంటే చూడ్డానికి బాగా కలర్ఫుల్గా అనిపించింది. సో నేను మీకు అది కూడా వీడియో తీశాను, నేను మీకు ఆ వీడియో కూడా చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, అంటే మీకు ఒక అవగాహన రావాలి అన్న ఉద్దేశంతో నేను మీకు ఈ వీడియో చూపిస్తున్నాను. లైక్ అమ్మో ప్రైజులు అక్కడే అంటే india, మీరు చూడండి india ఈ ప్రైజులు india తో కంపేర్ చేసుకుంటే మనకు చాలా ఎక్కువ ఎక్స్పెన్సివ్ అనే అనిపిస్తుంది. నాకు కూడా అలాగే అనిపించింది అనమాట, చాలా ఎక్స్పెన్సివ్ అనిపించింది. ఇంకా నేను డిసైడ్ అయ్యాను, ఇక్కడ అస్సలు కొనొద్దు, అవసరం అయితేనే కొనాలి, లేదా మనం india కి వెళ్ళినప్పుడే మనం కొనుక్కొనొచ్చుకోవాలి. మంచి ప్యూర్ కాటన్వి లేదా మంచి మంచి క్లాత్లు చాలా బాగా వస్తున్నాయి. అవసరమైతే నేనైతే కొన్ని ఇట్లా ఫ్రాక్స్ అట్లా చీరలు లాంటివి కొనుక్కొని అక్కడ కుట్టించుకొని వద్దాం అనుకుంటున్నాను. నాకు అక్కడివి ఎంతైనా నాకు అక్కడి బట్టలే నచ్చుతున్నాయి, ఇక్కడ బట్టలు అంత ఎక్కువ నచ్చట్లేదు అనమాట. మెయిన్ ఎస్పెషల్లీ క్వాలిటీ నచ్చట్లేదు, ప్రైస్ కూడా నచ్చట్లేదు నాకు. సో మీకు ఒక అవగాహన రావాలన్న ఉద్దేశంతో నేను మీకు ఈ ఇవి ప్రైస్తో సహా మీకు చెప్పాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి.